నమస్తే, welcome to AP roundup in 6 minutes. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గంలో నెల్లూరు పాలెంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి స్వయంగా పింఛన్లను అందించారు. వారితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి వెన్నెముక అని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మేడేను పురస్కరించుకుని మంగళగిరిలో ఉపాధి శ్రామికులతో ఆత్మీయ కలయిక కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఈ పథకం కింద దాదాపు 46,94,000 కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. ఈ ఉదయం నుంచి సచివాలయ సిబ్బందితో పాటు రెవెన్యూ సిబ్బంది కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. మొత్తం 63,13,812 మంది పింఛన్ తీసుకోవాల్సి ఉండగా ఇప్పటికే 54,80,761 మంది పింఛన్ అందుకున్నారు. దీంతో ఇప్పటి వరకు 86.81% పింఛన్ల పంపిణీ పూర్తయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు రాజధాని అమరావతి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర మంత్రులు, అధికారులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. వాహనాల పార్కింగ్ కు సంబంధించి రూట్ మ్యాప్లను కూడా అధికారులు ఇప్పటికే విడుదల చేశారు. అలాగే ట్రాఫిక్ మళ్లింపునకు సంబంధించిన వివరాలను కూడా 2 రోజుల క్రితమే వెల్లడించారు. ప్రధాని సభా వేదిక వెనుక ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రుల కమిటీ సమావేశం జరిగింది. మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, కొల్లు రవీంద్ర, మనోహర్ పాల్గొన్నారు. కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిని ప్రకాశం జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండించింది. ఒంగోలులోని చర్చి సెంటర్లో పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన యాత్రికులకు నివాళిగా మానవహారం ఏర్పాటు చేశారు. ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. సిపిఎం కార్యాలయంలో కార్మికులు, సిపిఎం నేతలు పుచ్చలపల్లి సుందరయ్య జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సిపిఎం జెండాను పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ ఆవిష్కరించారు. కార్మికులు ఐకమత్యంగా ఉంటే సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయని ఆయన సూచించారు. శ్రీకాకుళం జిల్లాలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించారు. శ్రామికుల శ్రమదోపిడీకి చర్మగీతం పాడి కార్మికులు తమ హక్కుల కోసం సుదీర్ఘ నిరంతర పోరాటాల త్యాగాల ఫలితమే ఈ మేడే విజయమని కార్మిక సంఘాల నాయకులు అన్నారు. మేడే స్ఫూర్తితో మే 20 దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయాలని 139వ మేడే సందర్భంగా పాలకొండ పట్టణ మండల కేంద్రాల్లో జెండా ఆవిష్కరణలు, ర్యాలీ, సమావేశాలు సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు పిలుపునిచ్చారు. 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక విధానం నశించాలని, ఆప్కాస్లో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులతో పాటు స్కీమ్ వర్కర్లు రెగ్యులర్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మకం, ప్రైవేటీకరణ ఆపాలని, అసంఘటిత రంగ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆటో మోటార్ హమాలీ రంగాల కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, భవన నిర్మాణ కార్మికులు బీఓసీ బోర్డును పునరుద్ధరించాలని, కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా 1వ తేదీనే ప్రజలకు పింఛన్లను పంపిణీ చేస్తున్న ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికే దక్కుతుందని తిరుపతి శాసనసభ్యుడు ఆరణి శ్రీనివాసులు అన్నారు. తిరుపతిలో ఈ రోజు ఆయన లబ్ధిదారులకు ఉదయం స్వయంగా పింఛన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి నియోజకవర్గంలో 18,00,666 మంది లబ్ధిదారులకు 8,25,00,000 రూపాయలను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. బుధవారం నాడు సింహాచలం దేవస్థానంలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షలు, గాయపడిన వారికి 3 లక్షలు ఆర్థిక సాయం ప్రకటించిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో బుధవారం రాత్రి జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 ఆర్థిక సహాయాన్ని అందజేస్తోందని తెలిపారు. నగరంలో ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరణ ఖచ్చితంగా జరగాలని చిత్తూరు మున్సిపల్ కమిషనర్ పి నరసింహప్రసాద్ ప్రజారోగ్య విభాగం అధికారులను ఆదేశించారు. నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ, తడి, పొడి చెత్త సేకరణ, రవాణా, ప్లాస్టిక్ నియంత్రణ, వ్యర్థాల నిర్వహణ అంశాలపై శానిటరీ ఇన్స్పెక్టర్లు, వార్డు పర్యావరణ పారిశుద్ధ్య కార్యదర్శులు, మేస్త్రీలతో సమీక్ష నిర్వహించారు. వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ ఈ రోజు నుంచి పరిమితం చేసింది. నేటి నుంచి సిఫార్సు లేఖలను స్వీకరించడం లేదు అని టీటీడీ తెలిపింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ వీఐపీలకు మాత్రమే బ్రేక్ దర్శనం పరిమితం చేశారు. ఈ రోజు నుంచి జూలై 15వ తేదీ వరకు ఈ నిర్ణయం అమలు కానుంది. బ్రేక్ దర్శనం సమయం ఉదయం 6 గంటలకు మార్పు చేశారు. టీటీడీ తీసుకున్న నిర్ణయాన్ని సామాన్య భక్తులు స్వాగతిస్తున్నారు. రెండో విడత రీసర్వేని పక్కాగా నిర్వహించడం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ తెలిపారు. రెవెన్యూ డివిజన్ పరిధిలోని సిబ్బందికి రీసర్వేపై వర్క్షాప్ నిర్వహించారు. ఇందులో ప్రతి మండలానికి ఒక రెవెన్యూ విలేజ్ ను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశామని, భవిష్యత్తులో ఆ గ్రామంలో ఎలాంటి రెవెన్యూ సమస్యలు రాకుండా రికార్డులను తయారు చేసే ప్రక్రియను చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కర్నూలు జిల్లా ఏసీబీ డీఎస్పీ సోమన్న తెలిపారు. ఏసీబీ నూతన డీఎస్పీగా సోమన్న జిల్లా అవినీతి నిరోధక శాఖ కార్యాలయంలో పదవీ బాధ్యతలు స్వీకరించారు. రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సూర్య తాపానికి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇకపై రాబోయే రోజుల్లో అధిక ఉష్ణోగ్రతలతో పాటుగా వడగాల్పులు కూడా తోడవుతాయని ప్రజలు ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.